మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందు అందరూ మా తోటి మైనార్టీ సోదరులందరికీ నమస్కారం తెలుపుకుంటూ, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఈరోజు మద్దతు తెలిపిన టీడీపీ అలాగే జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ఏదో ఉందో అది ముస్లిమ్స్లకు గొంతు కోసేలా ప్రవర్తించినారు వాళ్ళు. అదేవిధంగా ఈ నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మన జనసేన పార్టీ అయితేనేమి, అందరూ మాకి ద్రోహం చేసినారంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళే తప్ప మా మసీదులు అయితేనేమి, మా మద్రాసాలు, అలాగే మా శ్మశాన వాటికల మీద వీళ్ళకి ఏం హక్కు ఉందని ఈరోజు వీళ్ళు ఓటు వేశారని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. దానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి దీని గురించి కొట్లాడిన ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో మైనార్టీలు రుణపడి ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ ఏ ఏ సమస్య వచ్చినా కూడా, ఇంతకుముందు కూడా ఎన్ఆర్సీ, సిఏ అవి వచ్చినప్పుడు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా దీని గురించి పోరాడినాం. వీళ్ళు మన అనంత వెంకటరామిరెడ్డి గారికి అయితేనేమి మేము నోటీసులు ఇచ్చినాం, సార్ ఇది తప్పు జరుగుతుంది ఇక్కడ, దీని గురించి కొట్లాడండి, మీరు అసెంబ్లీలో చెప్పండి, పార్లమెంట్లో వాళ్ళకి ఎంపీలకి చెప్పండి అని చెప్పాం మేము. అదే ఈరోజు టీడీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా బయటికి రాకోకుండా దీని గురించి చర్చించకుండా ఈరోజు ముసుగు దొంగలాటలు ఆడుతున్నారు వీళ్ళు. అలాగే సూపర్ సిక్స్ చెప్పారు, దాంట్లో సూపర్ సిక్స్ ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. విద్యార్థులు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరూ మోసపోయినారు ఈరోజు, ప్రతి ఒక్కరు మోసపోయినారు. అదేవిధంగా ఒక్క పథకాలు రావడం లేదు, ఉచిత నీళ్లు కుళాయిలు ఇస్తామన్నారు, ప్రతి వార్డులో చూస్తే కుళాయిలన్నీ పీకేసి కట్ చేస్తున్నారు. చాలా అధ్వానమైన ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఈ వీళ్ళు ప్రజల నుండి వచ్చిన ప్రభుత్వం కాదు, ఇది ఈవీఎంల ద్వారా వచ్చిన ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ఎంపీలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.